హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఏంటి సంధ్య పొద్దున్న ఎక్కడికి వెళ్ళిపోతుంది అనుకుంటున్నారా? నేనైతే ఒక ఫంక్షన్కి అయితే అటెండ్ అవుతున్నాను. ఈ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు నా పాటలు అంతా ఇంత కాదు. ఇన్ని ఫంక్షన్లకి వైజాగ్ నుంచి నేను వెళ్ళాను, కానీ ఏ రోజు ఇన్ని పాటలు అయితే పడలేదు. ఇంకా లైఫ్లో ఎలా అనిపిస్తుంది అంటే ఇంకెప్పుడు నేను ఇంకెళ్ళను అన్నట్టు అనిపించింది ఈరోజు. అంత స్ట్రగుల్ అయితే ఫేస్ చేశానండి. ఏం ఫంక్షనో కానీ ఇంకా ఆ ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు కూడా నేను రిటర్న్ వెళ్ళిపోతాను, ఇంకా ఆ ఫంక్షన్ కూడా అటెండ్ అవ్వము మేము అని చెప్పేసి ఇంకిద్దరం రిటర్న్ అయిపోదాం అని చెప్పేసి డిసైడ్ అయ్యామన్నమాట. అంత కోపం అనేది వచ్చింది. అయితే ఏంటి ఆ ఫంక్షన్ అంటే, నేను మా తమ్ముడు కొడుకు బాలసరికి అయితే వెళ్తున్నాను అనమాట. అదే చిన్నాన్న కొడుకు బాలసరి ఇక్కడ ఉంటాడని చెప్పాను కదా వైజాగ్లో, వాడి కొడుకు పుట్టాడు, పేరు పెడుతున్నారు, అందుకనైతే వెళ్తున్నాము. అయితే ఉదయాన్నే ఫస్ట్ 5:15 అయితే వెళ్ళి కాంప్లెక్స్కి అయితే వెళ్ళాం. ఫస్ట్ బస్సు ఉంటే వెళ్దాం, దానికి 8:30 కల్లా దించేస్తాడు అనుకున్నాం. ఫస్ట్ అయితే కాంప్లెక్స్కి అయితే వెళ్తున్నాం. ఇక్కడ నుంచి కాంప్లెక్స్కి వెళ్తే ఫస్ట్ బస్సు అప్పుడే వెళ్ళిపోయింది, 5:15 అన్నారు. మేము వెళ్ళేసరికి 5:30 అయిపోయింది. సరే అని చెప్పేసి సెకండ్ బస్సు వస్తుంది కదా అంటే సెకండ్ బస్సు 6:15 ఇలా అవుతుంది తీస్తారు, వెళ్ళేటప్పటికి ఎంత అవుతుంది 10:30 అవుతుంది అన్నారు. ఇంక 10:30 అయ్యేటప్పుడు ఇంకెందుకు అని చెప్పేసి ఇతను ఏమన్నారు, 10:30 అవుతుంది కదా, 10:30 అయినప్పుడు దాని బదులు మనకి ట్రైనే బెటర్ కదా అని అంటే సరే పదండి ట్రైన్ ఎక్కించేయండి అన్నాను. అంటే ఫస్ట్ ట్రైన్ వీడియో అయితే తీయలేదనమాట, చాలా ఫైర్లో ఉన్నాను, అది నేను తీయలేదు. ఎందుకంటే ఆ ట్రైన్ నేను కరెక్ట్గా 6 పోనీ 6కి అయితే కూర్చున్నాను అనుకోండి, 8:30 వరకు ట్రైన్ తీసి చావలేదన్నమాట. డిఎంయు ఇంకా అంటే కోరాపుట్ వెళ్ళే ట్రైన్. ఇంకా అది ఎంత ఇంకా అనౌన్స్మెంట్ చేయట్లేదు చేయట్లేదు, చిరాకు వచ్చి ఇంకా దిగిపోయి ఇంటికైతే రిటర్న్ వెళ్ళిపోయాను. ఇంకా రిటర్న్ 8:30 వరకు నాన్నకి చేయలేదు, చెల్లికి చేయలేదు, ఇతనికి చేయలేదు. ఇతను ఎందుకో బై మిస్టేక్ చేశారనమాట. అంటే నాకు ఈ కోపానికి నాకు ఎవరికి చేయబుద్ధి అవ్వలేదు, చేయలేదు. ఎందుకు ఎక్కడున్నావు ఏంటంటే ఇంకా డిఎంయూలోనే ఉన్నాను, ఇంకా ఉన్నావు నాకు చెప్పుకోవడం తెలియదు, వేరే బస్సే తగ్గిద్ది కదా అని చెప్పేసి కోపం అయిపోతే నేను దేనికి వెళ్ళను, సమతాకు కూడా వెళ్ళను అని చెప్పేసి నేను ఇంకా వెళ్ళిపోతానని చెప్పేసి స్టేషన్ నుంచి అలాగా ఎంతవరకు వచ్చాను, ఖజానా వరకు అయితే వచ్చాను. మనం స్టేషన్ నుంచి వైజాగ్లో ఖజానా ఉంటుంది కదా, అక్కడ వరకు అయితే వచ్చాను. తీరా వచ్చేసిన తర్వాత మళ్ళీ మా నాన్న ఫోన్ చేసి చిన్న కోపం అవుతున్నారమ్మా అని అంటే ఇంకా సరే నాకు సమతాకి ఎక్కించండి అని చెప్పేసి కోపానికి అయితే బయలుదేరాను. ఇంకా బయలుదేరిన తర్వాత ట్రైన్ ఇది కూడా పర్వాలే, 9:30కి అయితే ఎక్కాను. ఎక్కిన తర్వాత 12 అయింది. ఇంకా మా అన్నయ్య అయితే వచ్చాడు అనమాట, పెద్దనాన్న వాళ్ళ అబ్బాయి. అన్నయ్య వస్తే స్టేషన్కి నేను రాకముందే తను వెయిట్ చేస్తున్నాడు. ట్రైన్ రాకముందే తను నాకు కొంచెం వెయిట్ చేస్తున్నాడు అనమాట. ఇంకా అన్నయ్య వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి ఇంటికి వెళ్ళిపోయాం. ఇంటికి వెళ్ళినా ఏం ఉపయోగం, తినడానికి వెళ్ళినట్టు అయ్యింది. కాకపోతే వెళ్ళాలి నేను అటెండ్ అవ్వాలని లెక్కలో వెళ్ళాను తప్ప ఇంకా భోజనం టైం అయితే అయిపోయింది. అప్పటికి వాళ్ళు అన్నారంట, నాకు అమ్మ చెప్పింది, అక్క రాని ఉయ్యాలేద్దాం, సంధ్య రాని ఉయ్యాలేద్దాం అని అందరూ అన్నారంట. కాకపోతే నేను రాను అని చెప్పేసి ఫస్ట్ అందరికీ ఫోన్ చేసి చెప్పేశాను కదా. ఆ ఫోన్ చేసి చెప్పేయడంతో అది రాదంటే వేసేయండి కోవా అని చెప్పేసి అంటే అప్పుడు ఉయ్యాలు అయితే వేసేసారు. మళ్ళీ చిన్న ఇలాగా కొంచెం కోపం అయ్యారు అనేసరికి మళ్ళీ రిటర్న్ అయితే మళ్ళీ వెళ్ళాను కదా. సరే అని చెప్పేసి ఇంకా భోజనాలకు వెళ్ళినట్టు అయ్యింది. ఇంకా ఇగోండి ఈడే వజ్రం అనమాట. ఈ వజ్రాన్ని బాలసరికి అయితే వచ్చాను. ఈ బాలసరికి వచ్చినప్పుడు నేను ఎన్ని పాటలు పడ్డాను చూసారు కదా మీరు.
ఆల్మోస్ట్ ఎంత అంటే ఆ కోపానికి ఏడుపు కూడా వచ్చేసింది అనమాట. అంటే ఎవరికి అనలేక చేయలేక. అయితే మధ్యాహ్నం లంచ్ టైంకి అయితే వచ్చాను. మరి ఏం చేస్తాను, ఏదో అక్షంతలు అది వేసి లంచ్కి అయితే కూర్చుని, ఈ లోపు తను మా చిన్నాన్న కూతురు, ఇంకా అక్క నాకు కూడా వీడియో తీ, కాకపోతే మేము మాట్లాడింది డైరెక్ట్గా కూడా నువ్వు పెట్టక, అది వాయిస్ ఓవర్ తీసేసి మామూలుగా పెట్టు తప్ప ఈ మాటలు సేమ్ పెట్టొద్దు అంది. నేను అలాగే పెడతాను ఉండు అంటే వద్దక్క అంది. తనే సరే అని చెప్పేసి ఇంకా అందరు ఇక్కడికి ఫంక్షన్కి వెళ్ళిన తర్వాత నేను బాగున్నావా, ఏమి ఇంత లేట్ అవి అడిగేదానికన్నా క్వశ్చన్ ఏం అడిగి వచ్చింది తెలుసా, నీ ముక్కుకి ఏమైంది, నీ ముక్కుకి ఏమైంది, నీ ముక్కు ఏమైంది, ఇదే అక్కడ టాపిక్ అందనమాట. ఇంకా ముక్కు విషయానికి వస్తే ఒక్కొక్కరు వరుస అంటే అత్త వదిన అలా అయిన వాళ్ళు ఒకలా అడుగుతున్నారు, పిన్నులు పెద్దమ్మలు ఒకలా అడుగుతున్నారు. అందరికీ ఆన్సర్ చేయలేక చాలా ఇబ్బంది అయితే పడ్డాను. అలా అని చెప్పేసి నేను దేనికి అంత ఇది అవ్వలేండి. కొంచెం ఇబ్బంది అయితే పడిన తర్వాత అంటే నేను అన్నాను మాస్క్ వేసుకొని వెళ్ళిపోతానండి, ఇలా ఇబ్బంది ఉండదని అంటే అతను మాస్క్ ఎందుకు వేసుకునేది, కరోనా టైమా ఏంటని అందరూ అడుగుతారు, ఎందుకు వేసుకున్నావు, రీజన్ ఏంటని అడుగుతారు, ఏం చెప్తావు అని చెప్పేసి ఆఖరికి మా వదిలిన అందరూ అడిగేటప్పుడు, మరదలు వదిలిన అడిగేటప్పుడు బోర్డు నేను వేసుకొని వచ్చేయాల్సింది మెడలో అని చెప్పేసి అనుకుని జస్ట్ అలా సరదాగా అయిపోయింది అనమాట. ఈడు మా తమ్ముడు, పెద్ద తమ్ముడు కొడుకు, సారీ చిన్నోడు అనమాట, పెద్ద తమ్ముడు కొడుకు చిన్నోడు. ఇంకా వాడు నేను మా మరదలు కూర్చొని వాళ్ళ మరదల అక్క కూర్చొని అయితే లంచ్ అయితే చేసుకుంటున్నాము. ఇంకా నేను రాకముందు ఈ ప్రాసెస్ అంతా అయిపోయిందండి. అంటే మాకు పేరు పెట్టిన తర్వాత గోకురుతో పాలు, గోకురుతో కానీ ఉంగరంతో కానీ పాలు వేస్తారనమాట, అందరూ వేస్తారు. మా ప్రాసెస్ అంతా అంటే మా బాలసారి ఎలా ఉంటుంది ఏంటి ప్రాసెస్ అంతా మీకు చెప్దాం అనుకున్నాను. కాకపోతే మనం అనుకున్నది ఒకటి జరిగింది ఒకటి. ఆ అప్సెట్లో నేను అక్కడ మొత్తం వీడియో కూడా తీయలేదన్నమాట. ఎందుకంటే టైం వెళ్ళింది 12:15, 12:30 అయిపోయింది, 12:30 పాతకు 1 గంట అయిపోయింది. ఇంకా అప్పటికే ఆల్మోస్ట్ నేను బాగా స్ట్రెయిన్ అయిపోయాను. ఇంత ఎప్పుడు పావు తక్కువ 4 3కో 3:30కో ఎంతకో లేచాను. లేచి వంటలు చేసుకొని స్కూల్కి పిల్లల క్యారేజీలకి అన్నీ ప్రిపేర్ చేసుకొని వెళ్ళేటప్పటికి ఈ జర్నీకి మరీ చిరాకు వచ్చేసింది నాకు. అందుకే వీడియోస్ కానీ ఏమీ తీయలేదు. అందరూ అన్నారు వీడియోస్ ఏం తీయలేదు తీయలేదని. కాకపోతే అక్కడ అందరి దగ్గర కొంచెం ఇబ్బంది అయితే బాగా అనిపించింది, అంటే జర్నీ చిరాకు వల్ల. కాకపోతే అందరి దగ్గర కాసేపు తక్కువ టైం ఉన్నా నాకు వాళ్ళతో టైం అలా స్పెండ్ చేయడానికి సరిపోయింది. ఎక్కువగా వీడియోస్ కాటికి ప్రిఫరెన్స్ ఇవ్వలేదన్నమాట. కాకపోతే మాకు ఒక బ్యాచ్ గ్రూప్ ఉంటుంది కదా, గ్రూప్లో ధన ధన వర్షంలాగా వస్తాయన్నమాట ఈ ఫొటోస్ అన్నీ. అవన్నీ నేను గ్యాదర్ చేసుకొని నేను ఇలా వీడియో ఎడిట్ చేస్తున్నాను. ఇవన్నీ నేను మిస్ అయ్యాను. కాకపోతే మరి ఏం చేస్తా, ఇక మీద బుద్ధి వచ్చిందనమాట. ఎప్పుడు ఆ ట్రైన్ జీవితంలో నేను ఎక్కను అంటే ఆ రోజు వెళ్ళి ఆ రోజు వచ్చిన ఫంక్షన్కి అయితే ఆ ట్రైన్ అయితే ఎక్కనని డిసైడ్ అయ్యాను. అమ్మాళ్ళ ఇంటికి డైరెక్ట్ కాబట్టి ఏదో ఒక టైంలో దిగిపోతాం కాబట్టి అక్కడ ప్రాసెస్ అయితే ఏం ప్రాబ్లం లేదు. కానీ ఫంక్షన్లకి అటెండ్ అవుతామంటే ఆ ట్రైన్ శుద్ధ వేస్ట్ అనే నేను అనుకుంటాను అనమాట. అలా కాకపోయినా ట్రైన్లు చాలా లేట్గానే నడుస్తున్నాయి. కానీ ఆ రోజు నాకు వచ్చిన ఫ్రస్ట్రేషన్ అయితే ఎంత కోపం వచ్చిందంటే అంత కోపం వచ్చింది. ఎప్పుడు ఏ క్యాంప్ కూడా నేను బయలుదేరి రిటర్న్ వెళ్ళిపోతానని కూడా ఏ రోజు నేను అనుకోలేదు. కాకపోతే వెళ్ళిపోదాం అనేసరికి ఇంకా చిన్నాన్న తిడుతున్నారు అని నాన్న ఎప్పుడు అన్నారు. ఇంకా అప్పటికప్పుడు ఇంకా బయలుదేరి రిటర్న్ అయితే వచ్చేసాను. అప్పుడు సారీ రిటర్న్ అంటున్నాను, మళ్ళీ వెళ్ళాను అనమాట. ఈ ప్రాసెస్ అంతా నేను మిస్ అయ్యాను. సరే అని చెప్పేసి అనుకున్నాను. నాకు ఈ ఫంక్షన్లో ఇంతవరకే ఎంజాయ్మెంట్ ఉందని అనుకున్నాను అనమాట. ఏ దానికైనా ఎంతవరకు ఏది చేయాలనుకుంటే అంతవరకు అవుతుంది. కాకపోతే అందరూ కూడా వెళ్ళేసరికి మా వదినలు కానీ అక్క అందరూ కూడా ఒకటే టాపిక్ చెప్పాను కదా, ఈ టాపిక్ మీద కొంచెం మాటలు అయితే వచ్చాయి. ఇంకా ఇంకో విషయం కూడా చెప్తానండి మీతోని. అంటే అన్నిట్లో కూడా నేను ఫేస్ అంతగా రివీల్ చేయలేదండి. నా ముఖం చూస్తే కొంచెం భయపడతారు జనాలు అని చెప్పేసి కూడా నేను తీయలేదు. అయితే ఇక్కడ ఏంటి జరుగుతుంది అంటే ఈవినింగ్ మేము మాకు ట్రైన్ టైం మళ్ళీ చెప్పాను కదా, 2:30కి మాకు ట్రైన్ అనమాట. 12:30 అయింది నేను వెళ్ళాను. మళ్ళీ 2:30కి 1:30కి ఇలా మళ్ళీ నేను రిటర్న్ అయిపోయాము. అంటే దగ్గర దగ్గర పావు తక్కువ 2కి ఇలా రిటర్న్ అయిపోయాము అనమాట. ఇంకా రిటర్న్ అయిపోయి నాకు ఇంకా అక్కడ ఎక్కువ టైం స్పెండ్ చేసి వీడియోస్ తీయడానికి కూడా టైం లేదు, మీకే అర్థమవుతుంది కదా. అయితే ఈవినింగ్ ఏంటంటే మా చిన్నాన్నకి అంటే మేము వ్యాపారం చేస్తాం కాబట్టి మా చిన్నాన్నకి పక్క ఊర్లో యాదవులు తెలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళైతే ఇంటికి వచ్చి ఆ చంటోడిని ఆశీర్వదించడానికి వాళ్ళు ఒక రకంగా పాటలు పాడతారు. యాదవులు మీకు ఎలా పాడతారు అంటే మా చిన్నాన్న స్నేహం పరంగా అంటే నాన్న, చిన్నాన్న, డాడీ అందరూ అక్కడ మాకు మా నాన్నలు పుట్టి నుంచి అలా వ్యాపారం అలా చేస్తూ ఆ బాండింగ్ అలా వాళ్ళకు ఉండేదన్నమాట. ఆ బాండింగ్ పరంగా వాళ్ళ ఇంటికి వచ్చి ఆ చిన్నోడికి ఆశీర్వదించడానికి పాటలు అయితే పాడతారు, పాడారంట. యాక్చువల్గా అయితే చిన్నాన్న వాళ్ళకి మామూలుగా దీవించి మామూలుగా పిలిచారు, ఇన్విటేషన్ పిలిచారని అనుకుంటాను. అప్పటికి నేను లేను కాబట్టి నాకు దాని గురించి క్లారిటీగా తెలియదు. వాళ్ళు వచ్చి అయితే పాటలు అయితే పాడారు. యాక్చువల్గా మనం ఎవరైనా బాలసారి అయినా ఫంక్షన్ అయినా పిలిస్తే ఆశీర్వదించినట్టు ఒక పాట అయితే పాడతారంట. ఈ చంటోడికైతే బాలసారి పాట అయితే పాడారు. వీడికైతే పేరు కూడా పెట్టేసిన తర్వాత సాయంత్రం ఎలాగో ఉయ్యాలు వేసి పిల్లలకి చాక్లెట్ వేస్తారు కదా, ఆ టైంలో వీళ్ళు ఈవినింగ్ వచ్చి చక్కగా యాదవులు వచ్చి ఆ చంటోడికైతే ఆశీర్వదించారండి. కాకపోతే ఈ ప్రాసెస్ అంతా నేను మిస్ అయ్యాను. నేనే కాదు, చెల్లి అమ్మాలు కూడా ఈ ప్రాసెస్ అంతా మిస్. అప్పటికంటే మాకు ట్రైన్ కన్వీనియంట్ లేక వెళ్ళిపోవాల్సి వచ్చిందనమాట. కాకపోతే ఉన్ని నేను మహా అయితే అక్కడ ముప్పావు గంట ఉన్నాను అనుకుంటా, ముప్పావు గంట గంటే ఉన్నాను, అంతకు మించి లేదు. కాకపోతే ట్రైన్ ఈసారి ఈ ఫంక్షన్ జర్నీ మాత్రం నాకు లైఫ్లో గుర్తుండిపోతే అంత టార్చర్ అయితే చూపించింది. అంటే ఒక్కోసారి మనం అనుకోకుండా ఇంతవరకు నేను ఇన్నిసార్లు క్యాంపులు వెళ్తుంటాను, వస్తుంటాను, చేస్తుంటాను, ఇంత ఇబ్బంది అయితే నేను పడలేదండి. ఇంకెప్పుడు కూడా డిఎంయు మాత్రం పీకపోయినా నేను ఎక్కను. ఇన్ కేస్ మా అమ్మ మా నాన్న కూడా నిన్నైతే నాతో పాటు వచ్చారు. వచ్చిన తర్వాత మరుసటి రోజు వాళ్ళకి వెళ్ళాలంటే ట్రైన్ డిఎంయు ఉంది, ఇంకా చీకటి ఇంకో ట్రైన్ ఉందంటే చెప్పాను, అమ్మ మీరు డిఎంయూకి అయితే చచ్చిగించుకొని వెళ్ళొద్దు, కాకపోతే ముందు రోజు చీకటి నిద్ర వేస్ట్ అయితే వేస్ట్ అయింది, చీకటి ఏ ట్రైన్ ఉంటే ఆ ట్రైన్కి వెళ్ళిపోదురులే అమ్మ అని చెప్పేసి అయితే నేను మా అమ్మకి మా నాన్నకి చెప్తే మా నాన్నలు అయితే ఉండిపోయారు. ఇంకా వీళ్ళు ఎలా పాడారు ఏంటి అనేది నా డైలీ ప్రజెంట్ అయితే బాలసార్ ఫంక్షన్కి అయితే ఇలా అయిపోయింది. మా చంటోడి పేరు అనేది కూడా నేను తర్వాత ఎప్పుడైనా ఇక్కడికి వస్తే అప్పుడు అన్ని వాడితో వేరే వీడియోస్ అది తీసి పెడతాను అనమాట. అక్కడ తీసుకొని వాడికి ఆడుకునే టైం కూడా నాకు అక్కడ అస్సలు లేదు. చెప్పాను కదా మొత్తం కలిసి ముప్పావు గంట అయితే ఇలా ఉన్నాను. అంటే మా బాలసారి ఎలా ఉంటుంది ఏంటి ఆ ప్రాసెస్ అంతా మీకు చూపిద్దాం అనుకున్నాను.
ఇంకా మన మీద అనుకుంటే క్వైట్ ఆపోజిట్లు అన్నీ అయ్యేటప్పుడు ఒక్కోసారి ఇలాగా అవుతూ ఉంటుంది. కాకపోతే మాకేంటంటే కోపం వస్తే ఫస్ట్ ఏడుపు వస్తుంది, ఆ తర్వాత కోపం వస్తుంది. ఈరోజు అలాగే అయ్యింది. ఇంకా బాలసార్ ఫంక్షన్ అయితే ప్రస్తుతానికి ఫొటోస్తోని ఎలా జరిగింది ఏంటి అనేది మీకైతే షేర్ చేశాను. ఇంకా ఇక మీద నుంచి మళ్ళీ నా డైలీ రొటీన్స్ మీకు డైలీ రొటీన్ బ్లాగ్లు మీతో షేర్ అవుతుంటే వంటలు షేర్ చేస్తాను, మా పిల్లల లంచ్ బాక్స్ రెసిపీస్ చేస్తాను. వీలైనంత వరకు ఇంకా వేరే వేరేగా రెసిపీస్ ఏమైనా ట్రై చేయడానికి పెట్టడానికి ట్రై చేస్తాను. ఫుల్ వీడియోస్ చూసినందుకు చాలా thanks అండి. ఇక మీద ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు పాసింజర్లకి ఏ ఫంక్షన్కి వెళ్తామో, ఏ రోజైతే వెళ్తామో ఆ రోజు రిటర్న్ వస్తామంటే మనకు ఖచ్చితంగా చూసుకొని పార్వతీపురం వైజ్ అదే పార్వతీపురం రాయగడ వెళ్ళేటప్పుడు పాసింజర్లకి ఖచ్చితంగా అస్సలు వెళ్ళొద్దండి. ఎందుకంటే ఎక్స్ప్రెస్గా ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. అంటే ఆ ఊరు స్టేషన్లో ఆగుతుంది పర్వాలేదు అంటే కనుక ఎక్స్ప్రెస్కి వెళ్ళండి, లేదంటే కొన్ని స్టేషన్లో ఆగదు. అందుకని చెప్పేసి యాక్చువల్గా అయితే మా అమ్మాళ్ళ ఊర్లో ఎక్స్ప్రెస్ ఆగితే కళ్ళు మూసుకొని చీకట్లో అర్ధరాత్రి లేచి కూడా వెళ్ళిపోతాం. ఇంకా అది ఒక్కటే ఉందన్నమాట లింగులిటికి మన ఆ ఒక్క ట్రైన్ కోసం ఎన్ని పాటలు అయితే మేము పడాల్సి వచ్చింది. ఇంకా ఈ ఎలా పాడారు ఏంటి అనేది కూడా నేను అది మ్యూట్లో పెట్టుకుంటే మీకైతే నేను చూపిస్తాను, వినిపిస్తాను కూడా. ఈ ఫుల్ వీడియో వాచ్ చేయండి ప్లీజ్. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. రేపు నుంచి నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది ఏంటని మీతో షేర్ చేసుకుంటాను అనమాట.
జోనాలే ఉయ్యాల నేను ఏ జాల పాడదను ఉయ్యాల.
నాయన జోజోజీ జోనాలే ఉయ్యాల, నాయన ఏ జోల పాడదన ఉయ్యాల.
నాయన జోజోజీ జోనాలే ఉయ్యాల నేను జాల పాటల వాడే ఉయ్యాల.
నాయన జోజోజీ జోనాలే ఉయ్యాల, నాయన జోల పాటల వాడే ఉయ్యాల.
నాయన ఏ తీరే కొన్నాలే ఉయ్యాల, నాయన భావనా దేవాకే ఉయ్యాల.
నాయన ఏ తీరే కొన్నాలే ఉయ్యాల, నాయన బామరా దేవాకే ఉయ్యాల.
నాయన ఎలాగానున్నదే ఉయ్యాల, నాయన తల్లిరా దేవాకే ఉయ్యాల.
నాయన ఎలాగానున్నదే ఉయ్యాల, నాయన తల్లిరా దేవాకే ఉయ్యాల.
నాయన నెలమనిసి దేవాకే ఉయ్యాల, నాయన
తవనమల దప్పలే ఉయ్యాల. నాయన నెలమనిసి దేవాకే ఉయ్యాల, నాయన తవనమల దప్పలే ఉయ్యాల.
నాయన తలమాసి దేవాకే ఉయ్యాల, నాయన తవనమల దప్పోయే ఉయ్యాల.
నాయన తలమాసి దేవాకే ఉయ్యాల, నాయన తవనమల దప్పోయే ఉయ్యాల.
నాయన ఒకటాయే రెండాయే ఉయ్యాల, నాయన
మూడు మాసములాయే ఉయ్యాల. నాయన ఒకటాయే రెండాయే ఉయ్యాల, నాయన మూడు మాసములాయే ఉయ్యాల.
నాయన మూడు మాసములాకే ఉయ్యాల, నాయన
మూడు కట్ల బిగువాయే ఉయ్యాల. నాయన మూడు మాసములాయే ఉయ్యాల, నాయన మూడు కట్ల బిగువాయే ఉయ్యాల.
నాయన మూడు మరి ఒకటే ఉయ్యాల, నాయన నాలుగా మాసములు ఉయ్యాల.
నాయన మూడున్న మరువడి ఉయ్యాల, నాయన నాలుగా మాసముల ఉయ్యాల.
నాయన నాలుగా మాసముల ఉయ్యాల, నాయన నడికట్ల బిగవాయే ఉయ్యాల.
నాయన నాలుగా మాసముల ఉయ్యాల, నాయన నడకట్ల విగువాయే ఉయ్యాల.
నాయన నాలుగున్న మరొకటే ఉయ్యాల, నాయన
ఐదు మాసములయే ఉయ్యాల, నాయన నాలుగా మరువడి ఉయ్యాల, నాయన ఐదు మాసములయే ఉయ్యాల.
నాయన ఐదు మాసములకే ఉయ్యాల, నాయన
హస్తముల బిగువాయే ఉయ్యాల, నాయన ఐదు మాసముల ఉయ్యాల, నాయన హస్తముల బిగువాయే ఉయ్యాల.
నాయన ఐదుండు మరొకటే ఉయ్యాల,
నాయన ఆరు మాసములయే ఉయ్యాల, నాయన ఐదున్న మరి ఒకటే ఉయ్యాల, నాయన ఆరు మాసములయే ఉయ్యాల.
నాయన ఆరు మాసములకే ఉయ్యాల, నాయన అడుగులా తడబడునా ఉయ్యాల.
నాయన ఆరు మాసములకే ఉయ్యాల, నాయన అడుగుల తడబడల ఉయ్యాల.
నాయన యారుండు మరొకటే ఉయ్యాల,
నాయన ఏడు మాసములయే ఉయ్యాల, నాయన ఆరున్న మరి ఒకటే ఉయ్యాల, నాయన ఏడు మాసములయే ఉయ్యాల.
నాయన ఏడు మాసములకే ఉయ్యాల, నాయన ఏడు పాటు వేరే ఉయ్యాల.
నాయన ఏడు మాసములకే ఉయ్యాల, నాయన ఏడు పాటలే ఉయ్యాల.
నాయన ఏడున్న మర్రోడు ఉయ్యాల, నాయన నిండ తొమ్మిది నెలలు ఉయ్యాల.
నాయన ఏడున్నో మరి రెండు ఉయ్యాల, నాయన రెండు తొమ్మిది నెలల ఉయ్యాల.
నాయన నిండ తొమ్మిది నెలల ఉయ్యాల,
నాయన నేలపై పొద్దుల ఉయ్యాల, నాయన రెండు తొమ్మిది నెలల ఉయ్యాల, నాయన నేలపై పొద్దుల ఉయ్యాల.
నాయన తొమ్మిదే మాసముల ఉయ్యాల, నాయన తొందరగా గడిచారు ఉయ్యాల.
నాయన తొమ్మిదే మాసముల ఉయ్యాల, నాయన తొందరగా గడిచాడు ఉయ్యాల.
నాయన ఏ తీరే కొన్నాదే ఉయ్యాల, నాయన బాబరా దేవాకే ఉయ్యాల.
నాయన ఏమి ఏరు కొన్నాదే ఉయ్యాల, నాయన బాబరా దేవాకే ఉయ్యాల.
నాయన తెల్లదేళ్ళనాగా ఉయ్యాల, నాయన తెలుపురా దేరాలు ఉయ్యాల.
నాయన తెల్లదేలులాగా ఉయ్యాల, నాయన తెలుపులా దేరాలు ఉయ్యాల.
నాయన పండు జేళ్ళనాగా ఉయ్యాల, నాయన పాయంబోలు వచ్చారు ఉయ్యాల.
నాయన పళ్ళు చేలులాగా ఉయ్యాల, నాయన పాయంలో వచ్చాడు ఉయ్యాల.
నాయన గట్టు మీద గంగా ఉయ్యాల, నాయన మెట్టు పాడినట్లు ఉయ్యాల.
నాయన గొట్టు మీద గంగ ఉయ్యాల, నాయన మెట్టు పాడినట్లు ఉయ్యాల.
నాయన తొలుకు తొలుకున గంగా ఉయ్యాల, నాయన తొలుకు పాడినట్లు ఉయ్యాల.
నాయన తొలుకు తొలుకు గంగ ఉయ్యాల, నాయన తొలుకు పాడినట్లు ఉయ్యాల.
నాయన కంచు దేవుడి పాట ఉయ్యాల, నాయన కదిలి పాడినట్లు ఉయ్యాల.
నాయన కంచు దేవుడి పాట ఉయ్యాల, నాయన కదిలి పాడినట్లు ఉయ్యాల.
నాయన ఇతర దేవుడి పాట ఉయ్యాల, నాయన ఉలికి పాడినట్లు ఉయ్యాల.
నాయన ఎత్తు దేవుడి కోట ఉయ్యాల, నాయన ఊరికి పాడినట్లు ఉయ్యాల.
నాయన గట్టు మీద గంగ ఉయ్యాల, నాయన మెట్టు పాడినట్లు ఉయ్యాల.
నాయన గట్టు మీద గంగ ఉయ్యాల, నాయన మెట్టు పాడినట్లు ఉయ్యాల.
నాయన యా కడుపు నొప్పులా ఉయ్యాల, నాయన కలవెరుగుతున్నాయే ఉయ్యాల.
యా కడుపు నొప్పుల ఉయ్యాల, నాయన కలలు తిరుగుతున్నాయే ఉయ్యాల.
నాయన కుడి పక్క నొప్పులా ఉయ్యాల, నాయన కొబ్బరి లేనాయే ఉయ్యాల.
నాయన కుడి పక్క నొప్పుల ఉయ్యాల, నాయన కొబ్బరి లేనాయే ఉయ్యాల.
నాయన ఎడమ పక్క నొప్పులా ఉయ్యాల, నాయన ఎత్తి పొడిసినట్లు ఉయ్యాల.
ఎడమ పక్క నొప్పుల ఉయ్యాల, నాయన ఎత్తి పొడిసినట్లు ఉయ్యాల.
నాయన ఏ తీరే కొన్నదే ఉయ్యాల, నాయన భామరా దేవకే ఉయ్యాల.
నాయన ఏ తీరే కొన్నదే ఉయ్యాల, నాయన భామరా దేవకే ఉయ్యాల.
నాయన గుండె గడ గడలడికే ఉయ్యాల, నాయన గొప్పలు పట్టాను ఉయ్యాల.
నాయన గుండె గడ గడలడికే ఉయ్యాల, నాయన గొప్పలు పట్టాను ఉయ్యాల.
నాయన కాలు గడ గదలడికే ఉయ్యాల, నాయన కడపెక్కలల్లాడే ఉయ్యాల.
నాయన కాలు గడ గదలడికే ఉయ్యాల, నాయన కడపెక్కలల్లాడే ఉయ్యాల.
నాయన అమ్మానే బావానే ఉయ్యాల, నాయన ఎలా సోకించారు ఉయ్యాల.
నాయన అమ్మానే బావానే ఉయ్యాల, నాయన ఎలా సోకించారు ఉయ్యాల.
అమ్మ రండరా దాసీలు ఉయ్యాల, నాయన రమ్మనే పిలిచారు ఉయ్యాల.
నాయన రండరా దాసీలు ఉయ్యాల, నాయన రమ్మనే పిలిచారు ఉయ్యాల.
యారు చుట్టేటి కాంతాల ఉయ్యాల.
ఇంకా సాయంత్రం పాట పాడి అలా దీవించేశారు కదా. దీవించేంతకీ ఈ చిన్నోడి పేరు లాస్ట్ వరకు నేను చెప్పలేదు కదా. వాడి పేరు ఏంటంటే లోక్షిత్ అని పెట్టారనమాట. ఎల్తో పడింది, అదే లా అక్షరం పడింది. లోక్షిత్ అని, లాతో అక్షరాలు మనం చాలా ఆప్షన్ తక్కువ ఉంటాయి, అందుకని లోక్షిత్ అని అయితే పెట్టారు. ఇదండి ఈ రోజు వీడియో అనమాట. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. రేపటి నుంచి రెగ్యులర్గా నా డైలీ రొటీన్ ఎలా ఉంటుందో ఏంటో, అంటే ఎలా ఇప్పుడు ఎలా పోస్ట్ చేస్తానో అలాగే చేస్తూ ఉంటాను. ఇంతవరకు నన్ను సపోర్ట్ చేసినందుకు చాలా thanks. ఈ చిన్నోడిని కూడా అందరూ ఆశీర్వదించండి.